కేపీహెచ్పిలోని రమ్య గ్రౌండ్స్ లో ఈ రోజు ఇక్కడ కోటి సంతకాల సేకరణ రెండో వారం సక్సెస్ఫుల్ గా IT wing ఆధ్వర్యంలో జరుగుతుంది. సో వారిని అడిగి తెలుసుకుందాం వారి ఒపీనియన్స్ దీని గురించి. సార్ చెప్పండి, ఇక్కడ జరుగుతున్న కోటి సంతకాల సేకరణ పార్టీకి సంబంధించా లేదంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎప్పటి నుంచో స్టే చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు ఏమని తెలియజేయదలుచుకున్నారు?
ఇది IT wing సమక్షంలో జరుగుతుంది.
ఓకే
సో IT wing పార్టీకి వన్ ఆఫ్ the wings.
Okay
అయితే IT wing ప్రధాన భూమిక ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ కానీ బెంగళూరు, చెన్నై ఇట్లాంటి మెట్రో నగరాల్లో ఉండే IT నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీకి ఎవరైతే సింపథైజర్స్ ఉన్నారో వాళ్ళందరూ మద్దతు తీసుకోవడం కోసంగా ఈ వింగ్ ఉంది. అయితే దాంట్లో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో, అంటే మీరు దీని మెడికల్ కాలేజీలు నిర్మాణం ఏదైతే ఉందో దాని యొక్క ప్రధాన గోల్ చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు మధ్యతరగతి, నేను బిలో మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మెడికల్ విద్య అందించడం అనే ప్రధానమైన దృష్టితోటే ఇవన్నీ నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాన్ని ప్రైవేటీకరణ చేసి అవన్నీ అక్కడ ఉండే సీట్లన్నీ, మెడికల్ కాలేజీలో ఉండే సీట్లన్నీ ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకి దూరంగా జరపాలనే ప్రయత్నం చేస్తుంది. అన్ని డబ్బులు అమ్ముకునే ప్రయత్నం చేస్తుంది. ఇది పూర్తిగా సమాజానికి వ్యతిరేకమైన చర్య. కాబట్టి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో కోటి సంతకాల సేకరణ, అవి ఇక్కడ మెట్రో నగరాల్లో IT wing ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. సో అదమ్మా.
సార్, ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ స్టే చేసే పీపుల్ ఎవరైనా ఉన్నప్పటికీ ఏపీ పీపుల్ ఉంటారు కదా, సో పార్టీతో సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ సంతకాలని వాళ్ళు ఇక్కడ నమోదు చేసుకోవడానికి మీ వంతు మీరు ఇక్కడ ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉంటారు?
ఇక్కడికి వచ్చే వాళ్ళు వస్తారమ్మా, ఎందుకంటే వాళ్ళకి దీని యొక్క కాజ్ తెలుసు కాబట్టి ప్రభుత్వం చేసే అనైతికమైన చర్య ఏదైతే ఉందో అది వాళ్ళకి పూర్తిగా తెలుసు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చే వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారు. ఇంకొక కార్యక్రమం ఏం చేయబోతున్నాం అంటే మేమే వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి సంతకాల సేకరణ కూడా చేయబోతున్నాం ఈ వారంలో.
సార్, ఆల్మోస్ట్ 7 కాలేజెస్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొన్ని కాలేజెస్ మిగిలినప్పటికీ కూడా ప్రతి ఒక్క కాలేజీని ప్రైవేటీకరణ చేయడం అనేది ఎంతవరకు?
అది పూర్తిగా ఎవరు హర్షించట్లేదమ్మా. అది కేవలం వాళ్ళ వాళ్ళ మనిషి, వాళ్ళ వాళ్ళ కంపెనీలు లేదంటే వాళ్ళకి మద్దతు ఇచ్చే మనుషులకి అవి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది పూర్తిగా అంటే వాళ్ళ తెలుగుదేశం లేదంటే కూటమి వాళ్ళ మద్దతుదారులకి డబ్బులు చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ కార్పొరేట్స్ ఏదైతే ఉన్నాయో కూటమికి సపోర్ట్ చేసే కార్పొరేట్స్ వాళ్ళకి డబ్బులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
సార్ మీరు చెప్పండి, ఇక్కడ సార్ ఆల్మోస్ట్ ఇక్కడ అంటే కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా సోషల్ మీడియాలో ఏపీ ప్రభుత్వం నుంచి సోషల్ మీడియాలో వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్నారు. సో ఇది మాకు ఇష్టం లేని విషయం అని చెప్పేసి బయటకు వచ్చేసి, సో దాని గురించి మీరేమంటారు?
మా ఇది ఇష్టం లేని చర్య కాదమ్మా. అంటే ఇష్టం అనేది ఒకరి
లైక్ ప్రజలకి ఇష్టం లేదు అని చెప్పేసి వాళ్ళకి స్వతహాగా వచ్చి మాట్లాడుతున్నారు.
ఇది పూర్తిగా సమాజ వ్యతిరేక చర్య. ఇది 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 మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, సమాజ వ్యతిరేక చర్య. ఎందుకనంటే ఇది కొన్ని సెక్షన్స్ ని అప్లిఫ్ట్ చేసే దానికోసంగా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ యజ్ఞాన్ని వీళ్ళు భగ్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది మీరు గమనించాలమ్మా.
Thank you sir.